గల్ఫ్ గల్ఫ్ దేశంలో మరణించిన వారి కుటుంబాలకు ఎక్స్గ్రేషియా విడుదల. రాష్ట్ర ప్రభుత్వం అరవై ఆరు మంది గల్ఫ్ బాధితుల గల్ఫ్ మృతుల వారసులకు మూడు కోట్ల ముప్పై లక్షల ఎక్స్గ్రేషియా విడుదల చేసింది. రాష్ట్ర ఖనిజాభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ ఈరవత్రి అనిల్ తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు సమన్వయంతో ఈ నిధులు విడుదల చేయించినట్లు ఒక ఒక ప్రకటనలో తెలిపారు. అరవై ఆరు మంది గల్ఫ్ మృతుల వారసులకు ఈ ఐదు లక్షల చొప్పున వారి ఖాతాలో జమ అయినట్లు తెలిపారు. ఒక్కసారి జిల్లాల వారీగా చూసుకుంటే నిజామాబాద్ జిల్లాలో ఇరవై ఎనిమిది మంది, జగిత్యాలలో పంతొమ్మిది, కామారెడ్డి కామారెడ్డిలో తొమ్మిది, నిర్మల్ ఏడు, మెదక్, రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాల్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరికి అరవై ఆరు మంది ఖాతాల్లో అరవై ఆరు మంది ఖాతాల్లో డబ్బులు జమ జమ అయ్యాయని వివరించారు. గతంలో నూట మూడు మందికి ఐదు పాయింట్ ఒకటి ఐదు కోట్ల నిధులను విడుదల చేశారు. ప్రస్తుతం మూడు పాయింట్ మూడు కోట్ల నిధులను విడుదల చేశారు. గల్ఫ్ దేశాల్లో ఎవరైనా మృతి చెందిన కుటుంబాలకు ఉన్నారో వారు ఈ స్కీమ్ కింద అప్లై చేసుకోవచ్చు. కుటుంబానికి ఐదు లక్షల చొప్పున ఆర్థిక భరోసా ప్రభుత్వం ఇస్తుంది. ఇది స్వాగతించాల్సిన విషయమే. ఎందుకంటే మనకు దాదాపుగా గల్ఫ్ దేశాల నుంచి భారతదేశానికి వాళ్ళ పంపించే డబ్బు నెలకు దగ్గర ఇరవై ఐదు వందల కోట్ల నుంచి మూడు వేల కోట్ల వరకు ఉంటుంది. ఓన్లీ గల్ఫ్ దేశాల నుంచే వాళ్ళు అక్కడ కష్టపడి వాళ్ళ నెల జీతం రాగానే వారి వారి కుటుంబ సభ్యులకు పంపిస్తుంటారు. కాబట్టి వాళ్ళు ఎంతో మన ఆర్థిక ప్రగతికి, దేశ అభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వం మరీ చేయాలి. ఈ ఆలస్యంగా ఆలస్యం కాకుండా త్వర త్వరగా వారి కుటుంబాలకు అందజేస్తే వారు కూడా కొంచెం ఆర్థికంగా నిలదొక్కే అవకాశం ఉంటుంది.